కుంభరాశి వారికినవంబర్ 29వ తేదీ శనివారం రోజు దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కుటుంబ పరంగా మీకు రేపటి రోజున ఎలా ఉండబోతుంది, అలాగే రేపటి రోజున ఒక ఊహించినటువంటి ఫోన్ కాల్ ద్వారా తెల్లారితే హఠాత్తుగా మీ జీవితంలో కొన్ని సంఘటనలతో జరగబోతున్నాయన్నమాట. మరి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఈ వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయదు, పూర్తిగా వినండి. పూర్తిగా వింటేనే ఏం చెప్తున్నాం అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే కుంభరాశి వారు ఎవరైనా సరే అండి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇంకొంతమంది కుంభరాశి జాతకులకు ఈ వీడియోని షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. కుంభరాశి వారి దినఫలితాల గురించి మనం పూర్తిగా తెలుసుకోబోయే ముందు మీరు చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్తారండి గురూజీ శివరామరాజు గారు. గురువు గారి నెంబర్ వచ్చేసి 9392597491. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, నరదిష్టి నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగ, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు, ఎటువంటి సమస్యలు ఉన్నా శాశ్వత పరిష్కారం 9 రోజులలోనే 100% చెప్తారండి. కొన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్తారనమాట. 9 రోజులలోనే పరిష్కారం మీకు తప్పకుండా దొరుకుతుందండి. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా ఇంతవరకు జరిగిందండి. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. మీకు సమస్యలు ఉంటే పూజల పరిహారాల రూపంలో సమస్యకు తగినటువంటి పరిష్కారం తప్పకుండా లభిస్తుంది. ఇప్పుడు కుంభరాశి వారి దినఫలితాల గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఈ యొక్క కుంభరాశి వారికి రేపటి రోజున ఎన్నో శుభప్రదమైనటువంటి లాభాలు, అలాగే మంచి మంచి విషయాలు జరగబోతున్నాయన్నమాట. ఈ యొక్క రాశి వారు ఎప్పుడు కూడా ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడేస్తారండి. ముక్కుసూటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వీరికి అందుకే శత్రువులు కూడా ఎక్కువగా ఉంటారు. కొంతమంది వీరి నుండి దూరం అయిపోయినటువంటి లక్షణాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే వీరికి బాగా వాడుకొని ఏదైనా సందర్భం వచ్చినప్పుడు వదిలిపెడతారు. ఎన్నో కష్టాలు బాధలు పడ్డారండి. అంటే ఏదైనా కానీ ఎవరైనా కానీ వీరిని వాడుకుంటే మాత్రం, అంటే వీరిని అవసరానికి వాడుకుంటే మాత్రం చాలా చికాకు వచ్చేస్తూ ఉంటుందన్నమాట. ఈ రాశి వారికి ఎంత కోపం వచ్చేస్తూ ఉంటుంది. ముక్కుసూటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారనమాట. ఇక కుటుంబ బరువు బాధ్యతలు చాలా అధికంగా ఉంటూ ఉంటాయి. అందుకోసం ఎంతగానో కష్టపడుతూ ఉంటారనమాట. అయినా ఏంటంటే మీకు మంచి జీవితమే ఇప్పటి నుంచి రాబోతుందండి. ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకొని ఏం జరిగినా కూడా అంతా మన మంచిగా జరుగుతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక ఈ రాశివారు ఎప్పుడు కూడా మంచిగా దిట్టంగా ఉంటారండి. ఏ సమస్య వచ్చినా కూడా ధైర్యంగా ఎదుర్కొంటూ ఉంటారు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా కానీ చేస్తూ ఉంటారు. వారికి ఏ కష్టం వచ్చినా తోడుగా ఉంటారు. ఇక వీరు ఎవరిని కూడా మోసం అసలు చెయ్యరనమాట. వీరికి కొంతమంది మోసం చేస్తారు. అయితే ఏంటంటే వీరికి మంచి భవిష్యత్తు రాబోతుందండి. చెప్పాలంటే ఈ రోజున కాలం కలిసి వస్తుంది అంటారు కదా. ఇప్పటి వరకు మీరు పడినటువంటి బాధలు కావచ్చు, కష్టాలు కావచ్చు, అవి తొలగిపోయేటువంటి ఒక అవకాశం వీరి ముందుకు రాబోతుందన్నమాట. అంటే ఏ పని చేసినా కూడా ఊహించని విధంగా ధనలాభం కలుగుతుంది. మీకున్నటువంటి అప్పులన్నీ పూర్తిగా తొలగిపోతున్నాయి. అందుకని మీకు పనులన్నీ కూడా మంచిగా జరుగుతాయండి. అదృష్టం అనేది మీ ముందు చాలా అనుకూలంగా ఉంటుందన్నమాట. సంపాదన కూడా మీరు అనుకున్న దానికంటే ఎక్కువగా పెరుగుతుంది. అంతేకాకుండా మీరు దేని గురించి అయితే తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారండి రేపటి రోజున జరిగేటువంటి శుభవార్త గురించి. ఎందుకంటే అసలు ఇంకా జరగదనుకున్నటువంటి పనిలో కూడా ఒక మంచి శుభవార్త అయితే వింటారండి. మీతో ఇక ఆ బంధం కలవదు, ఎప్పటికీ కూడా మాకు వీళ్ళకు సెట్ అవ్వదని చెప్పి విడిపోయినటువంటి బంధాలను సైతం తిరిగి ఈరోజు కలుసుకున్నటువంటి అవకాశాలు, ఛాన్సెస్ అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయన్నమాట. ఈ ప్రేమికుడు ప్రేమికురాలు, భార్య భర్త, లేదంటే తల్లిదండ్రులు, లేదంటే సోదరి సోదరుమణులు, లేకుంటే స్నేహితులు, ఇలా ఏ బంధమైనా కావచ్చండి. ఎవరైతే ఇక వారికి మాకు సంబంధం లేదని చెప్పి విడిచిపెట్టినటువంటి బంధం సైతం ఈరోజు ఒక ఫోన్ కాల్ ద్వారా, లేదంటే ఎవరినైనా కానీ ఒక మధ్యవర్తితో మాట్లాడించడం కానీ, ఇలా మీకు ఆ తిరిగి ఆ యొక్క బంధం అనేది మీ జీవితంలోకి మరలా రావడం జరుగుతుందన్నమాట. తద్వారా మీ మనసు ఒక కొత్త ఉత్సాహాన్ని కూడా పొందుతుంది. తెలియనటువంటి ఒక కొత్త ఉత్సాహం మీకు మీ యొక్క మానసికపరమైనటువంటి శారీరకపరమైనటువంటి ఉత్తేజిత మరింత పెంచడానికి ఉపయోగపడుతుందన్నమాట. ఇక అలాగే భవిష్యత్తు గురించి మీరు బాగా ఆలోచన చేస్తూ ఉంటారండి. అయితే ఈరోజు మీకు ఒక దైవానుగ్రహం కూడా చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఆ దైవం కూడా సాక్షాత్తు హనుమంతుల వారనమాట. హనుమంతుల వారి యొక్క అనుగ్రహం అనేది ఈరోజు మీకు పుష్కలంగా ఉంటుంది. దానివల్ల మీకు అఖండ అదృష్టం అనేది భరించబోతుందండి. పట్టిందల్లా బంగారం కాబోతుంది. ఇప్పటి వరకు ఎన్నో దుష్ట శక్తుల నుండి స్వామి మిమ్మల్ని కాపాడి ఉండవచ్చు. మీ పైన ఎలాంటి చెడు ప్రభావం పడకుండా మీకు తోడుగా చేయి పట్టుకొని మరీ పైకి లేపుతూ ఉండవచ్చు అనమాట. మీరు తప్పకుండా శనివారం రోజు హనుమంతుల వారి యొక్క గుడికి వెళ్ళి ఒక కొబ్బరికాయను కొట్టి 21 ప్రదక్షిణలు చేసుకోండి. దానివల్ల స్వామివారి యొక్క అనుగ్రహం మీకు పూర్తిగా లభిస్తుంది. జీవితంలో తిరగనేది ఉండదండి. అనుకున్నటువంటి కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. అలాగే ఇంట్లో కూడా లేమి అనేటువంటి బాధ లేకుండా సంతోషంగా ఉండవచ్చు. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరిగి ఉంటాయండి. అంటే అద్భుతాలు జరగడం అంటే మనకి ఈ అవసరం ఉంది అని చెప్పి మన మనసు అనిపించిన వెంటనే ఆ అవసరానికి తగినటువంటి విధంగా ఏదో ఒక సహాయాన్ని భగవంతుడు మనకు పంపించడం జరుగుతుందన్నమాట. ఇలా మీరు చేసినటువంటి పుణ్యకర్మలు కావచ్చు, మీకు మంచితనం కావచ్చు, వీరి అమాయకత్వం కావచ్చు, అన్ని విధాలుగా మీ భగవంతుడు వీరిని ఆదుకుంటూ ఉంటారండి. అలాగే ఈ రోజున కూడా మీకు చాలా అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు అనమాట. గత కొన్ని సంవత్సరాలుగా అంటే రోజులుగా మిమ్మల్ని పట్టి పీడిస్తున్నటువంటి అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అసలు ఆరోగ్యం అనేది చాలా కుదుట పడుతుందండి. మీరు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి అసలు ఇప్పటి నుంచి మీకు అంతా కూడా మంచిగా జరుగుతుందనమాట. ఇన్ని రోజులు పడినటువంటి కష్టాన్ని ఇక నుంచి మీరు సంతోషంగా ఇప్పటి మీ జీవితం సంతోషంగా అనుభవించబోతున్నారని చెప్పుకోవచ్చు. నిన్నటి వరకు ఉన్నటువంటి కష్టం రేపటి రోజున మీకు సంతోషంగా మారబోతుందన్నమాట. ఇన్ని రోజులు ఒక ఎత్తు, రేపటి నుంచి ఒక ఎత్తులా ఉంటుంది మీ జీవితం అనేది. చాలా సంతోషంగా జీవితం అనేది మారబోతుందండి. ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా చాలా మంచి అవకాశాలు రేపటి రోజున మీకు రాబోతున్నాయి. అంటే రేపటి రోజున అంటే రేపటి రోజు నుంచి ముందుకండి. ఇంకా ఇప్పటి నుంచి ఈ రోజు వరకు కాదు, రేపటి నుంచి చాలా సంతోషంగా మీ జీవితం అనేది ఒక దైవానుగ్రహం అనేది మీ పైన స్వామివారి యొక్క అనుగ్రహం అనేది తప్పకుండా ఉంటుంది. ఇక మీరు కీడు చేయడానికి ఎవరైనా కొంతమంది వ్యక్తులు ప్రయత్నిస్తున్నారో తిరిగి వారికి కీడు జరుగుతుందండి. మీకున్నటువంటి శత్రువులు కూడా తోక ముడుచుకుంటారనమాట. కాబట్టి తప్పకుండా మీరు ఒక ముఖ్యమైనటువంటి వస్తువును కొనాలన్నమాట. రేపటి రోజున పసుపు అండి, పసుపు కొనండి. పసుపు చాలా శుభప్రదం అనమాట. ఈ రోజున తప్పకుండా పసుపు కొనండి. అలాగే 11 తమలపాకులను పూజ గదిలో ఉంచుకోండి. దానివల్ల మీ ఇంట్లో ఉన్నటువంటి చెడు శక్తులన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఇంటికి పట్టినటువంటి దరిద్రం పోతుంది. హనుమంతుల వారి యొక్క పటం ముందు పెట్టండి, ఇంట్లో ఐశ్వర్యం కూడా పెరుగుతుందన్నమాట. కాబట్టి ఈ రోజున తప్పకుండా ఈ విధంగా అయితే మీరు చేయండి. అవి పూర్తిగా ఎండిపోయిన తర్వాత తమలపాకులను పూల మొక్కల్లో పాడేయండి. వివాహమైనటువంటి వారి యొక్క జీవిత భాగస్వామితో సంతోషంగా కూడా ఉంటారు. పిల్లల చదువు పరంగా మంచి శుభవార్తలు కూడా వింటారు. ఇలా చేసి చూడండి. మీరు దేనికోసమైతే ఎదురు చూస్తున్నారో అది త్వరలో కూడా మీకు పూర్తిగా నెరవేరుతుందన్నమాట. సమాజంలో మీ యొక్క గౌరవ ప్రతిష్టలు రెట్టింపు అయిపోతున్నాయండి. ఈ రాశి వారికి కొంత తొందరపాటుతనం ఎక్కువగా ఉంటుందండి. కొన్ని విషయాలు తొందరపడి నిర్ణయాలు ఆటోమేటిక్గా వెంటనే తీసేసుకుంటూ ఉంటారనమాట. నిజంగా మనం అవతల వ్యక్తికి ఒక బాధలో ఉన్నటువంటి పర్సన్ మనం ఓదార్స్తామా, అలాగే వారికి ఏదైనా సహాయం చేసే విధంగా మనం ప్రయత్నించామా అనేది ఆ పుణ్యం అనేది మన అకౌంట్లో పడిపోతుంది. కాబట్టి ఈ విషయంగా మీరు ఎవరికైనా కానీ దాన ధర్మాలుగా చేసేటప్పుడు కొంచెం మనసు పెట్టి ప్రశాంతంగా అయితే వారికి కావాల్సినటువంటి అన్నీ కూడా అందివ్వండి. అలాగే ఈ రోజున మీరు తప్పకుండా చేయాల్సినటువంటి మరొక ముఖ్యమైనటువంటి పని అదేంటంటే కనుక, ఈరోజు మీకు వీలుంటే కనుక గులాబీ రంగులో ఉన్నటువంటి దుస్తులను ధరించండి. గులాబీ రంగులో ఉన్నటువంటి వస్త్రాలను ఈరోజు ధరించడం మీకు మరింత శుభప్రదమండి. ఈ రోజున మీకు బాగా పరపతిలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తుల యొక్క సపోర్ట్ అనేది మీకు బాగా నైతికంగా కూడా ప్రోత్సాహంగా కూడా ఉంటుందన్నమాట. అలాగే ఈ రాశి వారిలో ఉన్నటువంటి వారు వీరి యొక్క వ్యాపారాలు విదేశాలకు తీసుకువెళ్ళాలనుకునే వారికి ఆర్థికంగా అనుకూలంగా అయ్యేటువంటి రోజుగా కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ రోజున మీకు సంబంధించినటువంటి కొన్ని విషయాలు కొంతమంది ద్వారా వారికి ఎక్కువగా తెలుసుకునేటువంటి ధ్యాస అలాగే పెరుగుతుంది. కాబట్టి ఈ రోజున మీకు అన్ని విధాలుగా సరైనటువంటి రోజు. అలాగే ప్రేమికుల పరంగా కూడా ఒక చూపులోనే ప్రేమలు పడేటువంటి రోజు అనమాట. చాలా చురుకుగాను మీ అందరికీ కూడా చాలా చక్కటి సోషల్ డేగాను మీకు గుర్తుండిపోయేటువంటి రోజుగా కూడా ఉంటుంది. మీ నుండి సలహా కోసం ఎవరైనా కొంతమంది వ్యక్తులు కూడా ఎదురు చూస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులను మీరు ఏదో ఒక సలహా ఇచ్చైతే ఉపయోగపడేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయన్నమాట. ఇంకా ఆదాయ మార్గాలు అనేవి మరింత ఎక్కువగా విస్తరిస్తాయండి. ఉద్యోగంలో క్రమశిక్షణతో ఈరోజు పనిచేయడం చాలా అవసరం. గొడవలకు చాలా దూరంగా ఉండాలి. వ్యాపారంలో ధర్మబద్ధతతో, ఓర్పుతో కనుక మీరు వ్యవహరించినట్లయితే కనుక మీకున్నటువంటి అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయండి. ఇక కుటుంబ విషయాల్లో నిర్ణయాలు సమిష్టిగా తీసుకుంటే మీకు మేలండి. ఇతరుల విషయాల్లో ఈరోజు అసలు కలగజేసుకోవద్దు. మౌనం, సంయమనం పాటించడం వల్ల చాలా శ్రేయస్కరం. అలాగే మీ అనుభవం, జ్ఞానం మరింత ఎక్కువగా ముందుకు నడిపిస్తాయన్నమాట. ఈ రోజున హనుమంతుల వారి యొక్క పూజ దర్శనంతో పాటుగా నవగ్రహ ధ్యాన శ్లోకాలు చేసి చదవడం వల్ల మీ రోజున మీకు మరింత శుభప్రదంగా కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ రోజున మీరు ఏ రంగంలో ఉంటే ఆ రంగంలో అభివృద్ధికి సంబంధించినటువంటి గొప్ప శుభవార్తలు వింటారండి. ఇంట్లో అయితే ఆనంద వాతావరణం ఏర్పడుతుంది. బంధుమిత్రులతో కలిసి శుభకార్యాల్లో కూడా పాల్గొనేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఆత్మవిశ్వాసంతో మీరు ముందుకు సాగండి.
తప్పకుండా ఈ వారం చివరిలో ఉద్యోగం సంబంధించినటువంటి పనుల్లో మరిన్ని ఎక్కువగా శుభ ఫలితాలు అయితే పొందుతారండి. ఉన్నతాధికారుల యొక్క ఆదరణ మీకు లభిస్తుంది. మీ ప్రతిభను అందరూ కూడా గమనించి మిమ్మల్ని గౌరవిస్తారు. ఇక మీ నిర్ణయాలు సత్ఫలితాలను కూడా ఇస్తాయి. వ్యాపారంలో కొన్ని ఆటంకాలు ఎదురైనప్పటికీ మీ తెలివి, సమయస్ఫూర్తి ద్వారా వాటిని చక్కగా మీరైతే అధిగమిస్తారని చెప్పుకోవచ్చు అనమాట. గృహ నిర్మాణం, ఆస్తి వ్యవహారాల్లో జాగ్రత్తగా వ్యవహరించండి. వివాదాలకు చాలా దూరంగా ఉండండి. ఆర్థిక పరంగా ఈరోజు చాలా అద్భుతంగా మీకు కలిసి వస్తుంది కాబట్టి ప్రతి ఖర్చును కూడా ముందుగా ఆలోచించి చేయండి. కుటుంబంలో అనుకూలమైనటువంటి వాతావరణం మీరు అనుకున్నట్లుగా ఉంటుంది. శ్రద్ధగా అందరితో చక్కగా ఆప్యాయంగా ఈ రోజున ఉంటారు. కలిసిమెలిసి మరి ఉంటారండి. తెలుసుకున్నారు కదండి ఈ వీడియోలో కుంభరాశి వారికి రేపటి రోజున ఎలా ఉంటుందో పూర్తిగా మీరు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అనిపించి మీకు నచ్చిందని నేను అనుకుంటున్నానండి. అలాగే రేపటి రోజున మీకు కలిసి వచ్చే రంగులు వచ్చేసి చెప్పాను కదా, గులాబీ రంగు అండి. అలాగే కలిసి వచ్చే సంఖ్య వచ్చేసి ఏంటంటే కనుక 5 మరియు 9 అండి మీకు రేపటి రోజున కలిసి వచ్చే సంఖ్య వచ్చేసి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు.